శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదహారవ అధ్యాయంలోని నూట నలభైవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. స్వతంత్రా సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని. జగన్మాత సర్వస్వతంత్ర. ఆమె ఎవరి ఆధీనంలోనూ ఉండదు. ఒక్క భక్తికి భక్తులకు మాత్రమే వశీనురాలవుతుంది. సృష్టి స్థితి లయాలు ఆమె ఎవరి సాయం లేకుండానే నిర్వర్తిస్తుంది. కాబట్టి ఆమె స్వతంత్ర. ఆ తల్లి సర్వతంత్రేసి, అరవై నాలుగు తంత్రాలకు అధీశ్వరి. మంత్ర పూజా విధానంలోని మరొక విధానము తంత్రము. ఆ తంత్రాలన్నిటికీ కూడా ఆమె నాయకి, అంటే ఈశ్వరి. తంత్రము అంటే చక్కగా చేసే పని. అలా తంత్రాలకి, యజ్ఞాలకి, యాగాలకి, పూజా విధానాలకి కూడా ఆమె అధీశ్వరి కనుక సర్వతంత్రేసి. ఇక దక్షిణామూర్తి రూపిణి సనక సనందనాదులు అనేటటువంటి మహామునులు ఉన్నారు. బ్రహ్మజ్ఞాన విషయ సంశయం కోసం వాళ్ళు దాన్ని నివారించుకోవడం కోసం పరమేశ్వరుని ప్రార్థించారు. ఆ పరమేశ్వరుడు పదహారు వర్షాల వయస్సు గలవానిగా భాండీరము అనే మర్రి చెట్టు కింద దక్షిణాభిముఖంగా కూర్చొని పద్మాసనంతో, చిన్ముద్రతో, తురీయ స్థితితో దర్శనమిచ్చాడు. ఆ మూర్తిని దర్శించగానే ఈ సనక సనందనాదుల సంశయాలన్నీ విడిపోయాయి, తొలగిపోయాయి. నిధయే సర్వ విద్యానాం అంటే సర్వ విద్యలకు నిధి అయిన వాడు, సర్వ విద్యా ప్రపంచానికి కారణ గురువుగా పూజింపబడినవాడు, కేవలం సరస్వతీదేవి స్వరూపమైన వాడు ఆ దక్షిణామూర్తి. ఆ దక్షిణామూర్తి యొక్క మనస్సులో, భావనలో జగన్మాత లీనమై ఉంటుంది కాబట్టి పరమేశ్వరుని కూడా దక్షిణామూర్తి రూపిణి అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. దక్షిణామూర్తి రూపము అంటే సగుణ బ్రహ్మరూపుడు, నిర్గుణ బ్రహ్మరూపుడు అంటే సగుణ నిర్గుణ స్వరూపమే దక్షిణామూర్తి రూపము. అలా అమ్మవారు కూడా సగుణ నిర్గుణ స్వరూపిణి కాబట్టి ఆమెను దక్షిణామూర్తి రూపిణి అని కీర్తిస్తున్నారు. సనకాది సమారాధ్య. ఈ సనక సనందనులు ఎవరు? సనక సనందన సనత్కుమార సనత్ సుజాతనులు అనే నలుగురు బ్రహ్మ మానసపుత్రులు. వారిని ప్రజా సృష్టి చేయమని బ్రహ్మదేవుడు కోరతాడు. అందుకు వారు తిరస్కరిస్తూ మాయామయమైన సంసార బంధాలు ఏవి మాకు వద్దు, మేము జీవన్ముక్తులుగా సాగిపోతాము అని చెప్పారు. అలా చెప్పి తర్వాత సనక సనందన సనత్కుమార సనత్ సుజాతులు ఆ పరమేశ్వరుని దేవిని కూడా ఆరాధించి దేవీ తత్వాన్ని సాక్షాత్కరింపచేసుకొని సంహితలు అనే తత్వ విచార దర్శనాల్ని రచన చేసి ప్రసిద్ధులయ్యారు. గురు పరంపరలో సనత్కుమార సనక సనందనులు ప్రసిద్ధులు. సనత్కుమార సంహితలైన మహాలక్ష్మి సహస్రనామాలు ఎన్నో ప్రచారంలో ఉన్నాయి. పూజా విధానాల్లో వారి చేత ఆరాధింపబడిన తల్లి కాబట్టి జగన్మాత సనకాది సమారాధ్య. తర్వాతి నామము శివజ్ఞాన ప్రదాయిని. తన భక్తులకు శివుని గురించిన జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది తల్లి. దేవిని ఆరాధించిన వారికి శివతత్వం ఆమె ద్వారా తప్పక లభిస్తుంది. కారణం, శివశక్తులు భేదరహితులు, అంటే ఇద్దరికీ తేడా లేదు. కనుక మంగళకరమైన శివజ్ఞానాన్ని ప్రసాదించే తల్లి శివజ్ఞాన ప్రదాయిని. ఇలా ఈరోజు మనము నూట నలభైవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాము కదా. రేపు నూట నలభై ఒకటవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ జగన్మాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.